గురువుగారు, అలాగే నాగులని మనం దేవుడుగా పూజించాలా లేకపోతే దేవతలుగా పూజించాలా?
ఉభయలు ఉన్నారు అందులో. ఇప్పుడు ఆదిశేషుడు ఉన్నాడు, ఆయన దేవుడు. మానసాదేవి ఉంది, దేవత. సర్పజాతి ఉద్భవించాలంటే దేవతలు ఉంటారు, దేవుళ్ళు ఉంటారు. కాబట్టి ఇరువురు ఉంటారు అందులో. ఆ సందర్భాన్ని బట్టి మనం వారు పెట్టుకున్న ఆ నామధేయాన్ని బట్టి మనం సంబోధన చేస్తాం.
గురువుగారు, ఇప్పుడు మీరు నాగ చతుర్థి గురించి చెప్పారు, మరి నాగ పంచమి అంటే ఏమిటి?
నాగపంచమి, నాగచతుర్థి రెండూ కూడా సర్పదేవతల అంశలే. ఇందాక నేను మొట్టమొదటి చెప్పింది ఏంటంటే కద్రువ సంతానం. రెండవ రోజు అంటే నాగపంచమి నాడు చేసేది వినత సంతానం. ఇద్దరిని కూడా సమతుల్యంగా చూస్తామన్నమాట. అనూరుడు వినత కొడుకు, పెద్ద కొడుకు, సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు. తర్వాత గరుత్మంతుడు వినత రెండవ కుమారుడు, ధర్మశీలి, భక్తిపరుడు, ధర్మాచరుడు. అయితే ఆయన సర్పజాతిని రక్షించడం కోసం విముక్తి చేసి చేశాడు. అయితే సమస్త సర్పదేవతలు కూడా తన తల్లిని ఇంత దారుణంగా హింస పెట్టి దాస్యం చేశారు కనుక గరుత్మంతుడు ఆ యొక్క సర్పజాతిని నాశనం చేయాలి, అంతమొందించాలి అని అనుకున్నాడు. అప్పుడు మహావిష్ణువాని ప్రార్థన చేస్తాడు గరుత్మంతుడు, నాకు జరిగిన అన్యాయం ఇదని. అప్పుడు అంటాడు, ఒక పని చెయ్యి, మీరు అనంతుడు ఆదిశేషుడు నాకు తల్పంగా ఉన్నాడు, నువ్వు నా వాహనంగా ఉండు. అంటే ఈ ఇద్దరు శత్రువుల్ని కూడా నేను మిత్రభావంతో చూస్తాను. కాబట్టి సర్పాల మధ్యన గరుత్మంతుడి మధ్యన ఎటువంటి విభేదాలు లేకుండా ఈ ఇద్దరిని సంరక్షించి నేను కాపాడుకుంటాను గనక నీ వచ్చి నా చెంతనుండు. ఎవరైతే సర్పదోషంతో బాధపడుతున్నారో, సర్ప శాంతికి లేకుండా ఎవరైతే బలైపోతున్నారో, ఎవరి వల్ల సర్ప విమోచనం లేకుండా బాధపడుతున్నారో గరుడు పేరు చెప్పగానే వాళ్ళందరికీ తక్షణం శాప విమోచనం అయిపోతుంది, సర్పదోషాలు పోతాయి. కాబట్టి నీ పేరు తలిచిన రోజున ఎవరికి సర్పదోషాలు ఉండవు. కాబట్టి నిన్ను గరుడు పంచమిగా నీకు కూడా ఆరాధన నీకు అందజేస్తున్నాను. వినత పిల్లలుగా నీకు కూడా ఆ రోజున సమతుల్యంగా ఆరాధన జరుగుతుంది. నువ్వు కూడా, ఎందుకంటే నువ్వు కూడా సర్ప వంశంలో వంశస్థుడివి కనుక అని చెప్పి మహావిష్ణువు వారు గరుడు పేరు చెప్పుకుని గరుడికి వరమిచ్చాడు కనుక ఆ రోజున నాగపంచమి అని, అంటే నాగజాతి వాడు కనుక, గరుడు కనుక గరుడ పంచమి అని చెప్పి దీన్ని పిలుస్తారు. కాబట్టి ఆ రోజున గరుడ పంచమి అనే పేరుతో సమస్త సర్పదేవతలకి గరుడికి కలిపి మహావిష్ణువు వారికి ఈశ్వరుడికి మధ్యన పూజ చేస్తూ ఉంటారన్నమాట. ఇది గరుడ పంచమి, నాగపంచమి.
గురువుగారు, నాగపంచమి రోజు నాగుల్ని ప్రతిష్ఠిస్తే ఆరోగ్యం ప్రాప్తిస్తుంది అంటారు.
అవును,
ఈ నాగుల్ని ఎలా ప్రతిష్ఠించాలి, దాని గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా చెప్తానమ్మా. సమస్త సర్పదేవతల అనుగ్రహం చేత వాళ్ళు సర్ప శాపాన్ని పోగొట్టుకోవాలని, సర్పదోషాలు తొలగించుకోవాలనేటటువంటి ఆలోచన చేత చాలామందికి చెప్తూ ఉంటారు, ఏమండి సర్పప్రతిష్ఠ చేయండి, నాగప్రతిష్ఠ చేయండి అని.
ఉమ్.
ఆ రోజున చేసుకుంటే మరింత విశేషం అని చెప్పి భక్తులు ఆ రోజున విశేషంగా చేసుకుంటూ ఉంటూ ఉంటారు. జంట నాగులు చేసుకుంటారు, ఒంటి నాగులు చేసుకుంటూ ఉంటారు, అయితే ఏడు తలలతో ఉన్న ఏదైనా సరే చేసుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఏమిటంటే సర్పాలు శాంతించి ఉపశమనం కలిగిస్తుంది అని.
ఉమ్.
ఇక్కడ ఇంకొక మాట జ్ఞాపకం వచ్చింది చెప్పేస్తున్నాను.
ఉమ్.
కొంతమంది సర్పదేవతలంటే అపారమైన భక్తి ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి సర్పహాని కలిగిస్తూ ఉంటారు.
ఉమ్.
కొంతమంది భయం చేత కలిగించేవాళ్ళు, కొంతమంది ఇంకో చోట కలిగించేవాళ్ళు. కానీ సర్పదేవతలకు మహాశక్తి ఉందండి.
ఉమ్.
వాటి చేత ఏమవుతుంటే కొంతమందికి అకారణంగా వాటి బారిన పడి ఎదగలేరండి. ఏ విధంగా ఆర్థికంగా కానీ, ఆరోగ్యకరంగా కానీ, వంశంగా కానీ ఏ విధంగానూ అడుగులు ముందుకు వెయ్యలేరండి.
ఉమ్.
ఆ మహిమ ఉందండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఆశ్లేష బలి అని చెప్పి చేయిస్తూ ఉంటారు.
ఉమ్.
కుక్షి, కర్ణాటక కుక్షి, కుక్కి అంటాం, కుక్షి అసలు పేరు.
కుక్కే సుబ్రహ్మణ్య స్వామి. ఉమ్.
ఇలాంటి చోట కూడా సర్పజాతికి ఉపశమనం కలిగిస్తున్నారు ఈ యొక్క ఆశ్లేష బలితో. ఇవన్నీ ఉన్నాయండి, చాలా విశేషం.